నరేంద్ర మోడీచిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీజేపీ నాయకులు. హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని అమరధామం నుండి బస్టాండ్ కూడలి వరకు డప్పు చప్పుళ్లతో ర్యాలీగా వచ్చి ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన నిర్వహించాలని తీసుకున్న ముఖ్యమైన నిర్ణయానికి మద్దతుగా బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పరకాల బస్టాండ్ కూడలిలో ఘనంగా పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరకాల పట్టణ, పరకాల మండల మరియు నడికుడ మండల అధ్యక్షులు నేతృత్వంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసురు విజయచందర్ రెడ్డి, డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ హాజరై మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Very good.
వచ్చి 70 సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు బీసీ కులగణన చేయలేదు. ఎందుకంటే జనగణన చేశారు తప్పితే బీసీ కులగణన చేయలేదు. ఎస్సీ, ఎస్టీ కులగణన చేశారు. లాంగ్ పెండింగ్ ఉండేవి. ఎందుకంటే ఒకప్పుడు 2010లో సుష్మా స్వరాజ్ గారు కూడా కులగణన చేయాలన్నప్పుడు అప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ హయాంలో కేంద్ర ప్రభుత్వం పెట్టింది, కులగణన అవసరమా అని.
కానీ ఈరోజు మీరు చూశారు, ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో కూడా బీజేపీ మూడోసారి ముచ్చటగా అధికారం రావడము, కులగణన చేయడం జరిగింది. కులగణన చేయడం వల్ల ఏం లాభం అని అడగవచ్చు. ఏం చెప్పాలంటే ఈ దేశంలో కూడా ఇప్పటి వరకు బీసీలు ఎదగలేదు, బీసీలకు అధికార ఫలాలు అందలేదు, బీసీలు ఆర్థికంగా ఎదగలేదు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బీసీ ఎదగాలి ఒకే ఒక కోరికతో బీసీ కులగణన చేశారు. మోడీ గారు స్వయాన బీసీ, ఆయన కేబినెట్లో కూడా 27 మంది మంత్రులు కూడా బీసీలే. గత 3-4 సంవత్సరాల్లో ముగ్గురు నలుగురు రాష్ట్రానికి చెందిన 3-4 ఉత్తర భారతదేశంలో కూడా 3-4 రాష్ట్రాలు కూడా బీసీ ముఖ్యమంత్రులు అయ్యారు. కాంగ్రెస్ ఒక పరిస్థితి చూద్దాం. 75 ఏళ్ళ స్వతంత్రంలో కూడా 50 ఏళ్ళు వాళ్ళే పరిపాలించారు. ఒక ప్రధాని బీసీ కాలేదు, ఒక ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో కూడా బీసీ కాలేదు. పైపెచ్చు ఒక పార్టీ ఒక కొమ్ము కాస్తుంది, ఇంకొక పార్టీ ఒక కొమ్ము కాస్తుంది. బీసీలు బాధతోని ఏం చేయాలో ఆలోచించినప్పుడు బీజేపీ పార్టీ మేము ఉన్నాం బీసీలకు అండగా అని ఈరోజు కులగణన చేశారు. నిజంగా బీసీల అందరి ఇళ్లల్లో ఈ రోజు వెలుగులు నింపే రోజు. దయచేసి మీరు ఆలోచించి బీసీలు అందరూ, ఎందుకంటే కాంగ్రెస్ ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఈ రోజు నా ఓపీకి హాస్పిటల్ ఓపీలో ఇద్దరు బీఆర్ఎస్ లీడర్లు వచ్చారు. అన్న నిజంగా మీ మోడీ మొగోడన్నా అని చెప్పారు. ఇది రియల్గా నేను అబద్ధం ఆడతలేను, స్పీచ్ ఆడతలేను. ఎందుకు అంటే మేము అనుకోలేదన్నా బీసీ కులాలు చేస్తారని, కష్టమన్నా మీ పార్టీకి తట్టుకోవడం అని అంటున్నారు. అంటే మోడీ గారు ఏ చేసినా కూడా నిక్కచ్చిగా ప్రతిదీ బలవంతంగా చేస్తారు. తొందరపడి చేసి రేవంత్ రెడ్డి లాగానో మన్మోహన్ సింగ్ లాగానో సగంలో వదిలిపెట్టేది పథకాలు కాదు. 370 ఆర్టికల్, 370 ఆర్టికల్ అనుకోండి, రామ మందిర నిర్మాణం అనుకోండి, త్రిపుల్ తలాక్ అనుకోండి, ఏది చేసినా కూడా ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. బీసీ కులగణన కూడా ఒక పద్ధతి ప్రకారం చేశారు. రేవంత్ రెడ్డి గారు అవాకులు చవాకులు పేలుతున్నాడు. నేను ఆల్రెడీ చేసిన, ఆల్రెడీ నాయన నువ్వు చేసిన దానికి స్టాచ్యుటరీ లేదు, చట్టబద్ధత లేదు, తప్పుల తడక 52% ఉన్న బీసీలను 42% చేసి నువ్వు మాట్లాడుతున్నావు. ముస్లిం తీసుకొచ్చి బీసీలు పెట్టావు, ఇది చెల్లదు, చెల్లదు, చెల్లదు. మోడీ గారితోనే ఈ బీసీలకు జీవితాలు విలువ నింపుతాయి. దయచేసి ఈ రోజు ఇక్కడికి వచ్చిన బీసీ కార్యకర్తలకు, బీసీ మన బీజేపీ నాయకులందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా.
చరిత్రలో 30 ఏప్రిల్ అనేది 30 ఏప్రిల్ 2025 సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి విషయం అది. కేంద్ర క్యాబినెట్ ఎన్డీఏ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఒక చారిత్రాత్మక నిర్ణయం, సాహసోపేత నిర్ణయం.
జనగణనలో కులగణన కూడా చేస్తామనే యొక్క నిర్ణయం ఏదైతున్నదో యావత్ భారతదేశ మొత్తం ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలతోనే వారికి పాలాభిషేకం చేస్తారు. ఈరోజు పరకాల పట్టణంలో పరకాల పట్టణ శాఖ భారతీయ జనతా పార్టీ, పరకాల రూరల్ మండలము భారతీయ జనతా పార్టీ, నడికూడ భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు అమరధామం నుంచి బస్టాండ్ వరకు ఒక ర్యాలీ తీసి ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసినాం. ఇంకా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ యొక్క కులగణన ముఖ్యంగా ఓబీసీ స్వాతంత్రం వచ్చిన కాంచి కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కూడా బడుగు బలహీన వర్గాలను ఎప్పటికీ ఓటు బ్యాంక్ అనేది చూసింది. కానీ నిజమైన అభివృద్ధి కోసము చిత్తశుద్ధితో పనిచేయలేదు. ముఖ్యంగా సామాజిక సమతుల్యత అంటే దాని అర్థం కూడా తెలియదు. మొట్టమొదటిగా అంటే ఇదివరకు 1880 నుంచి 1931 వరకు ప్రతి నిత్యము బ్రిటిష్ అయినా మొఘలైనా నిజాం టైంలో కూడా కులగణన జరిగింది రెగ్యులర్గా. కానీ ఇక్కడ మాత్రం ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత అయితే ఇది భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి విలన్ జవహర్లాల్ నెహ్రూ గారు 1951లో దీన్ని తొక్కి పడేసిండు ఫైలు. ఓబీసీలకు కులగణన ఏందని కొట్టిపడేసిన వ్యక్తి మొట్టమొదలు జవహర్లాల్ నెహ్రూ గారు, కాంగ్రెస్ కాదా అని అడుగుతున్నాం. తర్వాత ఇందిరాగాంధీ గారు వచ్చారు, మరి వాళ్ళెందుకు చేపట్టలేదు? తర్వాత మన్మోహన్ సింగ్ గారు 2 పర్యాయాలు, వారెందుకు చేపట్టలేదు? ఇది ఇప్పుడట రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ చెప్తానట నరేంద్ర మోడీ గారట కులగణన చేస్తారు. అరే బిడ్డ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే సుష్మా స్వరాజ్ గారు లెటర్ రాసిర్రు మీకు, కాంగ్రెస్ మీ ప్రభుత్వం ఉన్నప్పుడే కులగణన చేయాలని డిమాండ్ చేసింది భారతీయ జనతా పార్టీ సుష్మా స్వరాజ్ గారు. 2014లో మేము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2018లో తాత్కాలికంగా హోంమంత్రిగా ఉన్న రాజ్నాథ్ సింగ్ గారు లోక్సభలో అనౌన్స్ చేసారు కులగణన మేము చేపడతామని. అన్ని పక్షాలు ఆమోదించిన దాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు 34 నాడు కేంద్ర కేబినెట్లో పెట్టి దాన్ని సాకారం చేసే దిశగా మేము నిర్ణయం తీసుకున్నాం. కానీ కాంగ్రెస్ వాడు చెప్తే కాదు. అసలుకి బీసీలు అంటే మీకేం మక్కున్నది? స్వాతంత్రం వచ్చిన కాంచి జాతీయ లెవెల్లో బీసీ కమిషన్ ఏర్పాటు చేయాలని బీసీ సంఘాలన్నీ డిమాండ్ చేస్తే ఎవరి తరం కాలేదు. అది వాజ్పేయి గారి ప్రభుత్వంలో బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది భారతీయ జనతా పార్టీ కాదా అని అడుగుతా ఉన్నాం. దానికి చట్టబద్ధత కల్పించింది నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కాదా అని అడుగుతా ఉన్నాం.
మరి ఇన్ని చిత్తశుద్ధితో నిజమైన అభివృద్ధి కోసం అన్ని యొక్క సామాజిక వర్గాలు మంచి అభివృద్ధి ఫలాలను సాకారం చేసుకోవాలని పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని ప్రజలకందరికీ తెలియజేస్తూ మేము భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారు ఒక్కసారి మాట ఇచ్చిండంటే వెనుకకు పోయేది లేదు. ఎందుకంటే మనము 370 ఆర్టికల్ రద్దు గురించి చేసినాం, మాట ఇచ్చినాం, దాన్ని రద్దు చేసినాం. ట్రిపుల్ తలాక్ను రద్దు చేస్తున్నాం, రద్దు చేసినాం. రామాలయం అయోధ్యలో కట్టితనం కట్టించినాం. ఈరోజు కూడా చెప్తున్నాం, మాట ఇచ్చినాం, జనగణనలో తప్పకుండా కులగణన చేస్తాం, బీసీ వర్గాలకు న్యాయం చేస్తాం. ఇంకోటి కూడా స్పష్టత ఉన్నది మా దగ్గర, మేము గోడ మీద పిల్లి వ్యవహారాలు చేయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ముస్లింలను బీసీలో పెట్టే ముచ్చటే లేదు. మాకు క్లారిటీ ఉన్నది, స్పష్టత ఉన్నది. ఎందుకంటే నిజమైనటువంటి ఈ యొక్క రిజర్వేషన్ ఫలితాలు మాకు ఇక్కడ ఉన్నటువంటి బలహీన వర్గాలకు, బీసీలకు అందాలనేది భారతీయ జనతా పార్టీ యొక్క నిర్ణయం. అట్లానే చెప్తున్నాం, ఎస్సీ ఎస్టీలు ఎవరైనా క్రిస్టియానిటీ తీసుకుంటే కూడా వాళ్ళకి ఎస్సీ ఎస్టీసీ యొక్క ఫలాలు అందాయని చెప్తున్నాం. మేము క్లారిటీగా ఉన్నాం. మేము సుప్రీంకోర్టు కూడా చెప్పింది, దాన్ని మేము అమలు చేస్తాం రాజ్యాంగ పరంగా. ఇది ప్రజలకు అందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ మాట ఇచ్చినా కూడా మేము వెనక పోము. పహల్గాంలో కూడా ఇప్పుడు మృతి చెందారు ఆ టెర్రరిస్టులు, ఎక్కడున్నా కూడా వాళ్ళకు గుణపాఠం చేసి పాకిస్తాన్కి కూడా బుద్ధి చెప్పేది నరేంద్ర మోడీ గారి అని కూడా నేను పక్కా నుంచి చెప్తున్నా ఈ యొక్క పరకాల పట్టణ సెంటర్ నుంచి అని తెలియజేస్తూ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి సాహసోపేత నిర్ణయాన్ని ప్రజలకు మనం అందరం తీసుకెళ్లి ఈ యొక్క ఫలాల వల్ల వచ్చే లాభాలను కూడా వివరించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్.